ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పున్నమి అంటుంది అగ్నిదేవ్తోని, ఏంటి అగ్నిదేవ్ గారు, చిన్నప్పుడు చదువుకుని ఉంటే చెడపుకురా చెడేవు అని తెలిసేది. ప్లాన్లు వేయడం, గోతులు తీయడం ఇవన్నీ మీకే కాదు మాకు తెలుసు. అందుకే మేము కూడా ఒక మంచి ప్లాన్ వేసి ఆ ప్లాన్లో మిమ్మల్ని ఇరుక్కునేలా చేసాం. అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా చాలా ఉంది, ముందుంది ముసల పండగ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇక ఊరి జనాల్లో ఒక పెద్ద ఆయన ఇలా అంటూ ఉంటాడు, ఏమయ్యా అగ్నిదేవ్, మనిషిగా ఎదిగావు కానీ బుర్ర మాత్రం ఏమీ ఎదగలేదు, కొంచెం ఆలోచించి వాడు బుర్ర. ఏమ్మా జాబ్లమ్మ, నీకోసం ఎన్ని అన్నదానాలు చేసింది, పేరు మీద మేము అందుకున్నాం కదా, మాకు బాగానే ఉంది, నీకేం గుర్తుండకపోవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అక్కడున్న వైదిక గురించి కూడా అంటూ ఉంటాడు. అమ్మ వైదికమ్మ, భార్య అంటే భర్త తప్పు చేస్తే చెప్పాలి, అంతేకాని భర్తకు సపోర్ట్గా చేస్తూ ఉంటే కుటుంబం సర్వనాశనం అని చెప్పి అంటూ ఉంటాడు. మహదేవమ్మ కాళ్ళ మీద పడండి, క్షమాపణ కోరుకోండి అని చెప్పి అనగానే ఇక కోపంతోని అగ్నిదేవ్, వైదిక, జాబిల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పంతులు గారు అమ్మవారి దగ్గర పెట్టిన చీర తీసుకొచ్చి ఇక అక్కడ ఉన్న అమ్మవారి విగ్రహానికి అలంకరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక్కడ అక్కడ వేరే పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి ఇంకో పంతులు గారు చెప్తూ ఉంటారు, ఉత్సవ విగ్రహానికి కావాల్సిన ఎప్పుడు మనం ప్రతి సంవత్సరం పెట్టే నగలు తీసుకురండి అనగానే సరే అని చెప్పి ఆ పంతులు గారు నగలు తీసుకురావడానికి బయటికి వెళ్తారు. పంతులు గారు చెప్తారు, అమ్మ మొత్తానికి పూజ అయితే పూర్తయిపోయింది, ఇక జాతర ఒకటే మిగులుద్ది, జాతర జరిపించండి అని చెప్పి అనగా మహాదేవి గారు ఇలా అంటారు, అమ్మ పున్నమి, ఈ పూజ ఇలా సవ్యంగా జరగడానికి కాను నువ్వు, మిగిలిన జాతర కూడా నీ చేతుల మీదుగా జరిపించబ్బా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పున్నమి, లేదు నానమ్మ జరిపించడమే పద్ధతి అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ నేను చెప్తున్నాను కదమ్మా నువ్వే జరిపించు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న శివదేవ్ కూడా, అవునమ్మా పున్నమి చెప్తుంది కదా అమ్మా, నువ్వు చెయ్యి పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న పృథ్వీ కూడా పర్వాలేదు పున్నమి నువ్వే చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. మరోపక్క ఇక గుడిలో నుంచి బయటకు వచ్చేస్తారనమాట. వైదిక వీళ్ళంతా వస్తారు కదా, ఇక వాళ్ళు కోపంగా ఇక లోపల గుడిలో అన్న మాటలు తలుచుకొని కోపంగా రగిలిపోతూ ఉంటారు. తర్వాత అగ్నిదేవ్ అంటాడు, ఛ మనకి ఎంత అవమానం జరిగింది, అసలు ఇలా అనుకోలేదు ఇలా జరుగుతుందని అని చెప్పి అంటూ ఉంటే ఇక పక్కనున్న వైదిక, అసలు జాతర ఎలాగైనా జరగకుండా చేయాలి, లేదంటే మనల్ని అవమానిస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల అబ్జర్వ్ చేస్తాడనమాట. అక్కడ సూరమ్మకి మెలకు రావడం, వైదిక అటు చూడు అని చెప్పి అనగానే ఇక వైదిక చూసి, అమ్మో దీనికి సృహ ఎలా వచ్చింది, ఇది కనుక లోపలికి వెళ్ళి నిజం చెప్పిందంటే మన పని ఇక అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క ఇక సూరమ్మకి మెలకు వస్తుందన్నమాట. అసలు ఏంటి, నేను పున్నమిని కలవాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారు, ఇందాక ఒక అమ్మ కూడా కావాలని చెప్పి నేను పున్నమి గురించి చెప్తాను ఎక్కడ నిజం అని చెప్పి ఇక తను బయటకు తీసుకొచ్చి ఇలా చెట్టుకు నా తల బాది వెళ్ళిపోయింది, ఇప్పుడు దాకా సృహ తప్పిపోయాను, ఇప్పుడు ఎలాగైనా సరే పున్నమికి నిజం చెప్పాలి, తన జన్మరహస్యం చెప్పాల్సిందే, కావాలని ఎవరో నన్ను అడ్డుకుంటున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఇక మెల్లగా లేచి గుళ్ళోకి వెళ్తుంది. ఇక అగ్నిదేవ్ అనుకుంటాడు, ఎలాగైనా సూరమ్మ నాపాల్సిందే వైదిక అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక పంతులు గారు హారాన్ని బాక్స్లో తీసుకొని అటువైపుగా వెళ్తూ ఉంటే పంతులు గారు ఏంటది అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతాడు. ప్రతి సంవత్సరం అమ్మవారికి వేసే విగ్రహాన్ని నేను ప్రధాన అర్చకుల దగ్గర నుంచి తీసుకొస్తున్నాను, లోపల విగ్రహానికి వేయాలి ఇది అని చెప్పి ఇక ఆ హారాన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక అగ్నిదేవ్, చూడు వైదిక, నువ్వు ఎలాగైనా సరే సూరమ్మని ఆపు, నిజం చెప్పకూడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సూరమ్మ అలాగే ఇటు జాబిల్లి గుళ్ళోకి వెళ్తారు. అగ్నిదేవు మాత్రం వెంటనే గుళ్ళోకి వెళ్లకుండా ఇక ఒక పంతులు గారు ఒక హారాన్ని లోపలికి తీసుకెళ్తూ ఉంటారు కదా, ఇక వెనక నుంచి ఆ పంతులు గారికి ఇక మొత్తం టవలంతా మొహం అంతా కప్పేసి తన దగ్గర ఉన్న హారం లాక్కొని పక్కకు వెళ్ళిపోతాడనమాట. ఇక పంతులు గారు చూడలేరు ఎవరు హారాన్ని లాక్కున్నారనేది, అగ్నిదేవి లాక్కున్నాడని ఆయనకి తెలీదు. ఎవరు ఎవరు నా హారాన్ని లాక్కుంది అని చెప్పి ఇక టవల్ పక్కకు తీసేసి అరుస్తూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవు తన దగ్గర ఉన్న హారాన్ని ఈ సూరమ్మ బుట్టలో వేసేస్తాడనమాట, తన మీద ఈ దొంగతనం నెపం వేయడానికి. ఆ తర్వాత ఇక ఏం తెలియనట్టు ఆ పంతులు గారి దగ్గరికి వచ్చి అగ్నిదేవ్ ఏమైంది పంతులు గారు అనగానే, ఇందాక మీకు చెప్పాను కదండి హారం గుళ్ళోకి తీసుకెళ్తున్నానని, ఆ హారం నా దగ్గర నుంచి ఎవరు లాక్కున్నారు, తీసుకెళ్ళిపోయారు, దొంగతనం చేశారు అనగానే, అవునా, ఇదిగో బాబు నువ్వు అటు ఎతుకు నేను ఇటు వెతుకుతాను అని చెప్పి ఇక ఏమీ తెలియనట్టు వెతుకుతూ ఉంటాడనమాట అగ్నిదేవ్ కూడా. ఇక ఎవరి దగ్గర అయితే దొంగతనం జరుగుతుందో ఆ పంతులు గారు అనుకుంటారు, లోపలికి వెళ్ళి ఇక ప్రధాన అర్చకులకి చెప్పాలి ఇలా దొంగతనం అయింది అని చెప్పి గబగబా ఆ పంతులు గారు వచ్చి ఇంకో పంతులు గారికి దగ్గరికి వచ్చి చెప్తారు, స్వామి బయట నేను ఆ హారాన్ని తీసుకొస్తుంటే ఎవరో టవల్ వేసి నా మొహాన్ని మొత్తం చుట్టేసి కప్పేసి ఇక నా దగ్గర ఉన్న హారాన్ని దొంగతనం చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాట విన్న రాజమాత ఇటు పున్నమి వీళ్ళంతా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే గుళ్ళోకి ఆల్రెడీ వచ్చేస్తుందన్నమాట సూరమ్మ. ఇక సూరమ్మ గబగబా పూర్ణమి దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ పున్నమి నీకు ఒక మాట చెప్పాలమ్మా అనగానే చెప్పండమ్మా అని చెప్పి పున్నమి అంటుంది. అది అని చెప్పబోతున్న టైంకి ఇక గుళ్ళోకి వచ్చేస్తారనమాట అగ్నిదేవ్, వైదిక, జాబిల్లి. అమ్మా ఏం చెప్పాలి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఇక ఆవిడ చెప్పబోతున్న టైంకి ఇక వైదిక, హే నువ్వు చేపలు అమ్ముకునే దానివి కదూ, మేము ఇందాక ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే గుళ్ళో నువ్వు ఆ గుళ్ళోకి వచ్చి అటు ఇటు అనుమానంగా తిరుగుతుంటే నేను అప్పుడే గమనించాను, చూశాను నువ్వు ఏదో చేయడానికి గుళ్ళోకి వచ్చావని, ఇప్పుడు తేలిపోయింది ఆ అమ్మవారి నగలు నువ్వే దొంగతనం చేశావని అనగానే ఇక అప్పుడు సూరమ్మ టెన్షన్ పడుతూ నేను దొంగతనం చేయడం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క ఒక అతను గుడి బయట ఇక్కడ ఎక్కడ ఈ నగ ఎక్కడైనా దొరుకుతుందేమో అని చెప్పి వెతుకుతూ ఉంటే ఇక సూరమ్మ బుట్టలో ఆ నగ కనిపిస్తుంది. ఇక బుట్ట తీసుకొని గుళ్ళోకి వస్తాడనమాట అతను. గుళ్ళోపల ఉన్న వైదిక కావాలని చెప్పి సూరమ్మని చంప మీద అటు ఇటు 2-3 సార్లు కొడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇక రాజమాత, ఏంటి వైదిక విచారణ చేయకుండా ఏంటి ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావు, దొంగతనం గుళ్ళో జరిగిందని నీకు ఎలా తెలుసు, హారం పోయిందని ఎలా తెలుసు అని చెప్పి ఇక రాజమాత అడుగుతూ ఉంటుంది. వెంటనే జాబిల్లి అంటుంది, ఎలా తెలిసింది ఏంటంటున్నావనమ్మా, ఇందాక మాకు గుళ్ళో అవమానం జరిగింది కదా, బయటికి వెళ్ళి బాధపడుతూ ఉంటే ఇదిగో ఈ పంతులు గారు బయట నగపోయింది అని చెప్పి లబోదిబో మడుతూ ఉంటే మేము కూడా ఎవరు తీశారు ఏంటి అని చెప్పి ఇక హారం కోసం అటు ఇటు వెతుకుతూ ఉన్నాము. అప్పుడే ఇదిగో ఈవిడ గారి బుట్టలో హారం కనిపించింది, ఇదిగో ఏంటి ఆ బుట్ట పట్టుకొని అక్కడే నించును, తీసుకురా ఇక్కడ వచ్చి పెట్టు అని చెప్పి జాబిల్లి అన్నంతోని ఇక బుట్ట తీసుకొచ్చిన అతను అక్కడ పెడతాడనమాట. ఇక బుట్టలో హారం కనిపిస్తుంది. ఇక అప్పుడు సూరమ్మ టెన్షన్తోని ఈ నా బుట్టలో హారం ఎలా వచ్చిందో నాకు తెలియదమ్మా, నేనైతే తీయలేదు అని చెప్పి అంటూ ఉంటుంది సూరమ్మ. తర్వాత అగ్నిదేవ్ అంటాడు, జాబిల్లి నువ్వు రాజవంశపు వారసురాలు కాబట్టి నువ్వు తీర్పు ఇవ్వమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అక్కడే ఉన్న సూరమ్మ, అమ్మ అమ్మ నేను దొంగతనం చేయలేదమ్మా, నేను దొంగతనం చేశానని కానీ చేయించానని కానీ ఎవరైనా ప్రూవ్ చేస్తే కనుక ఇక్కడ ఈ అమ్మవారి విగ్రహం ముందే నేను తల నరుక్కొని చేస్తానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. తర్వాత వైదిక అంటుంది, జాబిల్లి ఆలస్యం ఎందుకు తీర్పు చెప్పు అనగానే అప్పుడు పున్నమి, ఆగు జాబిల్లి తీర్పు నువ్వు కాదు మహాదేవి గారు చెప్పాలి అని చెప్పి అనగానే అప్పటిక మహాదేవి అంటుంది, అయినా తీర్పు ఎవరు చెప్తే ఏముందిలే పున్నమి, మన భేదం లేకుండా కరెక్ట్గా చెప్పాలి, చెప్పని పర్వాలేదు అని చెప్పి అనడంతోనే ఇకప్పుడు అగ్నిదేవ్ కూడా అంటాడు, చూడమ్మ పున్నమి, ఇంతకుముందు మహాదేవి గారే సెలవిచ్చారు జాబిల్లే చెప్పాలని అని చెప్పి అంటూ ఉంటే ఇక జాబిల్లి ఇలా తీర్పు చెప్తుంది. ఈ సూరమ్మ సంవత్సరం పాటు వెలివేస్తున్నాను, ఊరు అవతలు ఉండాలి, ఊరు జనాలతో ఎవరితో కూడా మాట్లాడకూడదు, ఇక ఎవరితో సంబంధాలు ఉండకూడదు అని చెప్పి అనగానే అప్పుడు సూరమ్మ, అమ్మ నన్ను వెలివేస్తే నేను ఎక్కడ ఉండాలమ్మా, నాకు మీరు ఈ శిక్ష తప్పమ్మా, నాకు అన్యాయం జరిగినట్టే అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మహాదేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, చూడమ్మా సూరమ్మ, నువ్వు ఇక్కడ నువ్వు తీయలేదని కానీ ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, నీ దొంగతనం నువ్వే చేసావని ఇక్కడ తేలిపోయినట్టే అన్నట్టుగా మహాదేవమ్మ కూడా చెప్తూ ఉంటే ఇక అప్పుడు సూరమ్మ, అమ్మ పున్నమి, నీకు నీ జన్మ రహస్యం నాకు తెలుసమ్మా, మీ అమ్మ నాన్న కూడా ఎవరో నాకు తెలుసు, అది ఒక్కటి చెప్పేసి వెళ్ళిపోతానమ్మా అని చెప్పి సూరమ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు జాబిల్లి, ఏ సూరమ్మ మాట్లాడుకు, నోరు మూసేసేయి, అసలు ఒక సంవత్సరం పాటు నేను వెలివేయడమే కాదు, నీతో ఎవరు మాట్లాడకూడదు, నువ్వు కూడా ఎవరితో మాట్లాడకూడదు అని చెప్పి ఇక అలా కండిషన్ పెట్టడంతోనే పద ఇంక నీకు గుళ్ళో ఏ పని అని చెప్పి వైదిక జుట్టు పట్టుకొని ఇక ఆవిడ్ని గుళ్ళో నుంచి బయటికి లాక్కెళ్తుంది. తర్వాత ఇక జాబిలి చెప్తుంది, అమ్మవారి నగ దొంగతనం జరిగింది కాబట్టి ఇక ఇది మనకి శుభసూచకం కాదు కాబట్టి మనము జాతర కూడా జరిపించకూడదు, ఇదే నా నిర్ణయం అని చెప్పి జాతర కూడా ఆపేస్తుంది. మొత్తానికి అలా జాతర ఆగిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అగ్నిదేవ్, మయూక, వైదిక మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి సూరమ్మ నోరు విప్పకుండా ఆపేశాము అని చెప్పి సంతోషపడుతూ ఉంటే ఇక అప్పుడు వైదిక అంటుంది, మీరు సంతోషపడింది చాలే కానీ 2-3 రోజుల్లో మనం కోర్టు కూడా అటెండ్ అవ్వాలి, ఆ పృథ్వీ నోటీస్ పంపించాడు కదా, ముందు మనం మన పేరు మీద ఉన్న ఈ ఆస్తులన్నీ కూడా అమ్మేసుకొని ఏ దుబాయో ఎక్కడికైనా చెక్కేసేయాలి అని చెప్పి అంటూ ఉంటే మన పృథ్వీ అమ్మ అని చెప్పి అంటుందన్నమాట. అక్కడున్న మయూక, ఇంకా ఏంటి పృథ్వీ వదిలేసేయి, అసలు వాడు కోర్టు కేసులు ఇవన్నీ చేసిందే వాడు, ఇంకా వాడితో ఏంటి నీకు, చక్కగా ఏ దుబాయో ఎటో వెళ్ళాక కింగ్ లాంటి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాము, పృథ్వీని మర్చిపో అని చెప్పి అంటూ ఉంటారనమాట వాళ్ళ అమ్మ నాన్న. ఇకప్పుడు మయూక మనసులో అనుకుంటుంది, నేను పృథ్వీని మర్చిపోలేను, ఒకసారైనా పృథ్వీతో మాట్లాడాలి అని చెప్పి అనుకుంటుంది మనసులో. తర్వాత అగ్నిదేవ్ అంటాడు, 2-3 రోజుల్లో నేను ఆస్తులు మొత్తం అమ్మకానికి పెట్టేస్తాను, మొత్తం అంతా అమ్మేసుకొని దుబాయ్ చెక్కేద్దాము అని చెప్పి ఇక అలా ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోపక్క పున్నమి ఆలోచిస్తూ ఉంటుంది, అంటే సూరమ్మ చెప్పిన మాటలు, మీ అమ్మ నాన్న ఎవరో నాకు తెలుసమ్మా, నీ జన్మ రహస్యం కూడా నాకు తెలుసు అని చెప్పి అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఒక్కసారైనా సూరమ్మను కలవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి మహాదేవమ్మ అలాగే శివదేవ్ వస్తారనమాట. ఏంటమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే సూరమ్మ అన్న మాటలు, నా జన్మ రహస్యం ఎవరో తెలుసు అని చెప్తుంది, మా అమ్మ నాన్న ఎవరో కూడా తెలుసు అని చెప్పి చెప్పింది కదా నానమ్మ, విన్నారుగా మీరు కూడా, నారాయణమ్మే నా అమ్మ అంతా అని చెప్పి నేను అనుకున్నాను మొన్నటిదాకా, అయితే ఇప్పుడు తను కాదని తెలిసింది. అప్పటి నుంచి కూడా నేను ప్రతిరోజు ఏడవనే, మా అమ్మ నాన్న ఎవరు, అసలు నన్ను ఎందుకు అనాథగా ఇలాగా వేరే చోట వదిలేశారని తెలుసుకోవాలని ఆరాటంగా ఉంది, మా అమ్మ నాన్నని ఎలాగైనా కలవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శివదేవ్ అంటారు, మీ అమ్మ నాన్నని ఖచ్చితంగా కలుస్తావమ్మా, కాతే మీ అమ్మ నాన్నని కలిశాక మమ్మల్ని మర్చిపోతావా అని చెప్పి అనగానే, ప్రాణాన్ని ఎవరైనా వదిలేస్తారా నాన్న, లేదు మీ ఇద్దరు నా ప్రాణం, ఎలా వదిలేస్తాను, నాకు ఎవరి దగ్గరైనా సరే మీ ఇద్దరిని మాత్రం ఎప్పటికీ వదిలేదే లేదు అని చెప్పి అంటుందన్నమాట పున్నమి సరే నాన్న, సరే నానమ్మ, భోజనం చేసే టైం అయింది, మీరు ఇంకా టాబ్లెట్స్ కూడా వేసుకోవాలి కదా, పదండి పదండి భోజనానికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పున్నమి భోజనం వడ్డించడానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక శివదేవ్ అంటాడనమాట రాజమాతతోని, అమ్మ ఒకవేళ పున్నమి వాళ్ళ అమ్మ నాన్న దొరికితే ఇక పున్నమి మనల్ని మర్చిపోతుందా, నాకు చాలా బెంగగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడనమాట శివదేవ్. అలా ఏం జరగదు, పున్నమి గురించి నాకు తెలుసు కదా, ఖచ్చితంగా వాళ్ళ అమ్మ నాన్న వచ్చినా సరే మనల్ని వదిలి వెళ్ళదు అని చెప్పి నాకు పున్నమి గురించి తెలుసు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటుందన్నమాట శివదేవ్కి రాజమాత.